ఒక వ్యక్తి పుట్టగానే ఆ వ్యక్తి యొక్క లక్షణం ఇలా ఉంటుందని చెప్పడానికి అనేక మార్గాలున్నాయి. అలాంటి ప్రక్రియలో భాగమే పేరులోని మొదటి అక్షరం. పేరులోని మొదటి అక్షరం గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. ఈరోజు మీకు mee TV బి అక్షరంపై మరిన్ని వివరాలను అందిస్తుంది. పేరులోని మొదటి అక్షరం బి అయితే ఇటువంటి వారు బంధాలకు ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తారు. వారి బాధంతా కూడా మనసులోనే దాచుకుంటారు. అనవసరమైన వాదనలకు దూరంగా ఉంటారు. సైలెంట్గా ఉంటూనే వీరి పని వీరు చేసుకుంటూ పోతారు. వీరి జాతకం ప్రకారం ఇటువంటి వారు చాలా శాంతంగా ఉంటారు. కానీ ఎప్పుడైనా కోపం వస్తే అందరినీ ఒక్కటి చేసి తగలబెట్టే స్వభావం కలిగి ఉంటారు. ఒక్కొక్కసారి పెద్ద పెద్ద మాటలను కూడా పట్టించుకోరు. కానీ కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న మాటలను కూడా పట్టించుకుంటారు. కానీ చాలా వరకు వీరి కోపాన్ని మనసులోనే దాచుకుంటారు. అంతేకాకుండా ఎవరితోనైనా స్నేహం చేస్తే చివరి వరకు తోడుగా ఉంటారు. వీరు ఎప్పుడు పెద్ద పెద్ద కలలు కంటూ కలల్లోనే జీవిస్తూ ఉంటారు. కెరీర్ కోసం ఎంతో కష్టపడతారు. చివరికి కష్టానికి తగిన ఫలితం పొందుకుంటారు. వీళ్ళ మనసులో ఉన్నది ఎవరితోనూ పంచుకోవడానికి ఇష్టపడరు. ప్రతి పనిని కూడా వీళ్ళు ప్రశాంతంగా చేస్తారు. ప్రతి పనిలో మంచిని వెతుకుతూ ఉంటారు. దాని కారణంగానే వీరు జీవితంలో మంచి పదవిలో ఉంటారు. ప్రేమలో తొందరగా పడిపోతారు. కానీ ప్రేమలో పడే ముందు వాళ్ళు ఒక్కసారి వాళ్ళ ప్రేమ గురించి ఆలోచించుకుంటారు. ఆ తర్వాతనే వీరి ప్రేమ గెలిపించుకోవడానికి దృష్టి పెడతారు. కానీ ప్రేమను ఎక్కువగా నమ్మటం వల్ల వీళ్ళు చాలా వరకు మోసపోతారు. వీరి స్వభావాలు ఎలా ఉంటాయంటే సమాజంలో అందరినీ సమానంగా చూడాలనే స్వభావం కలిగి ఉంటారు. అందరి ముందు గౌరవంగా ఉండాలని ఆశపడుతుంటారు. అందుకే అందంగా డ్రెస్సింగ్ చేస్తారు. అంతేకాకుండా అన్ని విషయాల మీద దృష్టి ఎక్కువగా పెడతారు. దీని కారణంగానే అందరి మనసులు గెలుచుకుంటారు. ఇలాంటి వాళ్ళతో గొడవల్లో గెలవటం అసాధ్యమని చెప్పవచ్చు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న విషయాల్లోనూ గొడవ పడే స్వభావం కలిగి ఉంటారు. దీని కారణం వల్లే వీళ్ళని మూర్ఖులని అంటారు. వారి స్నేహితుల సంఖ్య కూడా చాలా తక్కువగా ఉంటుంది. వీరు అంత తేలిగ్గా దేన్ని నమ్మరు. ఇక వీరి ఆత్మవిశ్వాసం పైన ఆధారపడి అన్ని పనులు చేస్తుంటారు. అంతేకాకుండా వీరి జీవితంలో కొత్త కొత్త దారులను వెతుకుతూ ఉంటారు. వారి జీవితం కోసం ఒక దారిని చూసుకుని ఆ దారిని వెళ్ళటానికి ఏమాత్రం ఇష్టపడరు. చాలా సెన్సిటివ్ మనస్తత్వం కలిగి ఉంటారు. స్నేహితులతో కూడా తొందరగా కలిసిపోరు. వీళ్ళు గొడవల్లో ఎన్నో విజయాలను పొందుకుంటారు. కానీ అది పక్కవారికి కూడా తెలియనివ్వరు. వీరు జీవితంలో బాగా అభివృద్ధి చెందుతారు. ఉన్నతమైన హోదాలో జీవనం సాగిస్తారు. పది మందికి ఉపయోగకరంగా ఉంటారు. ఇదండి మీ పేరులోని మొదటి బి అక్షరం యొక్క ప్రాముఖ్యత.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ మాతో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.